హాయ్ అండి, ఈరోజు ఫస్ట్ చింతాకుతో స్టార్ట్ చేసేస్తున్నా. ఇది చింతాకు ఎందుకు ఫస్ట్ చింతాకు స్టార్ట్ చేస్తున్నానంటే ఆకులు చూడండి ఎంత చక్కగా మీడియం సైజులోకి వచ్చాయి. నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా ఏదో ఒక సౌండ్ వస్తుంది. ఇంతసేపు ఆ పక్క ఏదో మషిన్, కటింగ్ మిషన్ అంటే బండలో ఏవో కట్ చేస్తున్నారు. కాస్త ఆగాను, ఒక వీడియో తీసి కూడా డిలీట్ చేసా. ఇప్పుడు అది తగ్గింది అని స్టార్ట్ చేస్తే ఈ పక్క ఏదో సామాన్లు ఎత్తడం దించడం సౌండ్ వస్తూ ఉంది, ఐరన్ వస్తువులు ఏదో ఒకటి డిస్టర్బెన్స్. చూస్తా, ఎడిటింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది నాకు. సౌండ్ ఎక్కువ ఉందంటే ఇంకా నా వాయిస్ మొత్తంగా కట్ చేసి మళ్ళా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. బాగుంటే అట్లే కంటిన్యూ చేస్తా. చూస్తున్నారా, ఇది ఫస్ట్ ఇప్పుడు హార్వెస్ట్ ఇదే ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, చీకటి పడే కొద్దీ మొక్క ఆకు నిద్రపోతుందట, అంటే ముడుచుకుపోతుంది మొత్తం. ఇది బాగా తెలుస్తుంది కూడా, అన్ని ఆకులు తెలియకపోవచ్చు, ఈ ఆకులు పూర్తిగా ముడుచుకుపోయి ఫ్లాట్ అయిపోతాయి. అప్పుడు కొయ్యాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు, కొయ్యకూడదు అంటారు పెద్దలు. అది రెస్ట్ తీసుకునే టైము మొక్క, ఆ టైంలో కొయ్యకూడదు అని చెప్తారనమాట. సో చూడటానికి కూడా ఇట్లా ఫ్రెష్గా ఇట్లా అనిపించదు, ముడుచుకుపోయి ఉంటుంది కాబట్టి. సో అందుకు ఫస్ట్ ఇదే కోసేస్తున్నా. చాలా ఉంది ఈరోజు చింతాకు, కోసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. చింతాకు ఈజీ పెంచడం, తక్కువ ప్లేస్లో కూడా మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చింతాకు కోసుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను ఎలా అనేసి, నేను ఇంతకుముందు వీడియోస్ చేశాను కూడా. అప్పుడే చూడండి ఎంత అయిందో. దీన్ని ఒక చోట పెడదాం. ఇంకా ఇక్కడంతా ఉంది, ఒక సైడ్ కూడా టెన్ పర్సెంట్ కూడా ఇంకా కట్ చేయలే, చాలా వచ్చేసింది. మీకు వాయిస్ డిస్టర్బెన్స్ చాలానే ఉంటుంది ఈరోజు కూడా. ఎడిటింగ్ చూసుకుంటాను, ఇంకా మరీ కాలేదు అంటే ఇంకా నా మాటలంతా కట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తా. సో చింతాకు ఇంతకుముందు బ్లాక్ టబ్లో వే వేసి చూపించాను పాతింట్లో ఉన్నప్పుడు, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. పాతింట్లో ఉన్నప్పుడు హండ్రెడ్ రూపీస్ టబ్లో మొత్తం చింత గి చింత గింజలు ఉంటాయి కదా, పిక్కలు అంటారు, ఆ చింత సీడ్స్ అంతా కూడా నానబెట్టేసి ఒక ఎయిట్ అవర్స్ అవి హండ్రెడ్ రూపీస్ టబ్లో ఫుల్గా మట్టి పోసి మొత్తం పేరు చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. అంటే అన్నీ ఒకటే టబ్కి, ఒక్క చెట్టు పెంచడం కాదు, ఒకే టబ్కి అన్ని పిక్కలన్నీ కూడా పరిచినట్లు చేసి పైన మట్టి వేసేస్తాం. అప్పుడు అన్నీ గ్రో అవుతాయి. అన్నీ గ్రో అయ్యి బాగా ఈ సైజ్కి పెరిగేసరికి మంచిగా గిన్నె నిండుగా చింతాకు వచ్చేస్తుంది. అవి కట్ చేసుకుంటామా, మళ్ళీ ఒక టెన్ డేస్కి అంతా మళ్ళీ అవి చిగురాకు వచ్చేస్తుంది, మళ్ళీ గిన్నె నిండుగా చింతాకు వస్తుంది. సో అలా వస్తూనే ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనుకోండి. ఇట్లా పెద్ద చెట్లకి సీజనల్గా వస్తుంది, మన దగ్గర సీజనల్ కాదులేండి. ఇప్పుడు అసలు చింతాకు వచ్చే సీజన్ కాదు. మనం ఎప్పుడు నీళ్లు బాగా పెడతాం కాబట్టి నీళ్లు మంచిగా పోసే కొద్దీ చిగురు ఆకు వస్తూనే ఉంటుంది మనకి. అప్పట్లో సీజనల్గానే వస్తుంది చింతాకు అని ఎందుకు అనే వాళ్ళంటే, ఆ కాలంలో ఇండ్లల్లో చెట్లు పెంచేవాళ్ళు కాదు చింత చెట్లు, పెద్ద మాన్లు అయిపోతాయి అనేసి. మాన్లు అవ్వడం వల్ల గబ్బిలాలు ఇవన్నీ వాళ్తాయి కాబట్టి పెద్ద మొక్కలు ఏవి, పెద్ద మాన్లు అయ్యే చెట్లు ఏవి, అందులో అప్పుడు చిన్న మట్టిల్లులు కదా, అవి గోడలు దెబ్బతింటాయి, వేర్లు కింద వచ్చి గోడల్ని తోసేస్తాయి. ఇప్పుడంటే స్లాబ్ పిల్లర్స్ ఇవంతా బేస్మెంట్ స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి మనం పెద్ద మొక్కలు వేసినా ఏం కాదు. కానీ అప్పటి కాలంలో పెద్ద పెద్దవి, ఇప్పుడు నేరేడు చెట్టు, చింత చెట్టు, వేప చెట్టు ఇలాంటివి ఇండ్ల పక్కన వేసుకునేవాళ్ళు కాదు. అది మూఢనమ్మకంలాగా ఇప్పుడు కొందరు ఇంకా అట్లే పాటిస్తున్నారు అనుకోండి, ఏమీ కాదనమాట ఇప్పుడుండే ఇల్లులకి. ఆ కాలంలో ఇల్లులు మట్టి ఇల్లులు కాబట్టి ఇల్లు దెబ్బతింటాయి, లేదా గాలికి అందు చెట్టు విరిగి పడింది అంటే డేంజర్ ఎక్కువ ఉంటుంది. మట్టి గోడలు కాబట్టి నిలబడవు, డేంజర్ ఎక్కువ ఉంటుంది, మింద పడిపోతాయి కొమ్మలంతా చెట్టు అంతా అనేసి పెంచేవాళ్ళు కాదు. ఈ చింత చెట్లకి స్పెషల్లీ సపరేట్ వనం ఉండేది ఊరు చివర్లలో, అట్లా చింతవనం లాగా ఒకే చోట ఉండేవి అనమాట. అక్కడికి వెళ్ళేవాళ్ళు. అక్కడ నీళ్ళు రోజు మనం పోసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి సీజనల్గా వర్షాలు ఎక్కువ పడినప్పుడు మాత్రమే చింతాకు వచ్చేది. సో ఇంట్లో పెద్దవాళ్ళంతా పోయి, పిల్లలు కూడా కొన్ని చోట్ల, మా సైడ్ అయితే ఎక్కువ పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు రిటైర్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళంతా పోయేసి చక్కగా అంతా పెద్ద గంప నిండా చింత చిగురు కోసుకొచ్చి అది ఇంకా స్టోర్ చేసుకునేకి అప్పట్లో ఫ్రిడ్జ్ లేదు కదా, స్టోర్ చేసుకున్న ఫ్యూ డేసే కదా, సో ఇయర్ అంతా కూడా తినే వీలు ఉండేలాగా దాన్ని అంతా ఉప్పేసి నూనె వేసి ఎగురబెట్టేసేవాళ్ళు. అంటే చెమ్మ అంతా ఆరిపోయేలాగా చేసేసి జాడీలకి స్టోర్ చేసేవాళ్ళు. ఇంకా ఎందులో కావాలంటే అందులోకి కొద్దిగా వాడుకునేవాళ్ళు అనమాట. సో అందుకే చింత చెట్టు అప్పట్లో చింతాకు సీజనల్గా దొరకడం, చింత చెట్లు ఇండ్లల్లో వేసుకోకూడదు అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు అదంతా లేదు. ఇంట్లో మనకి మేలు చేసే చెట్టు, పాయిజనస్ గ్యాస్ రిలీజ్ చేసే మొక్కలు కాకుండా మనకి మేలు చేసే మొక్కలు అన్నీ కూడా మనం పెంచుకోవచ్చు ఇంట్లో. దానికి మూఢనమ్మకం, భయపడడం, ఇంట్లో ఏవేవో చెప్తూ ఉంటారు. మా అమ్మమ్మ కూడా చెప్తుంది, చింత చెట్టు ఇంట్లో ఉంటే చింతలు, బాదం చెట్టు ఉంటే బాధలు, <laughs> ఇలా చెప్తారనమాట. సో అవంతా ఏం కాదు. సో హ్యాపీగా పెంచేసుకోవచ్చు. చింతగింజలన్నీ బ్లాక్ టబ్కి నానబెట్టిన చింతగింజలు పేరు చేసి మొలకొస్తాయి. బాగా ఈ సైజు వచ్చే కొద్దీ మనం కట్ చేసే కొద్దీ చిగురు వస్తూనే ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చింతాకు ఉంటుంది మనకి ఇంట్లో హ్యాపీగా. అంత రెగ్యులర్గా చేసుకోలేము. చూడండి ఎంత ఉందో, అంత టెన్ డేస్కి ఒకసారి అంతంత చింతాకు గిన్నె నిండుగా వచ్చే చింతాకుని ఏం చేసుకుంటాం, ఎక్కువ అయిపోతుంది అనుకోవచ్చు కొందరు. ఏం కాదండి, మొత్తము మీకు వండుకున్న రోజు వండుకోండి, వండుకోవాలి అనిపించని రోజు కోసేసి నీడలో ఎండబెట్టి బాక్స్ కేసి పెట్టేసుకోండి ఆకుని. వాటిని పొళ్ళల్లోకి, ఎప్పుడైనా చింతాకు లేనప్పుడు, కొయ్యలేనప్పుడు, ఎమర్జెన్సీకి కూరల్లోకి అన్నీ వాడుకోవచ్చు. సో అలా స్టోర్ చేసి కూడా, లేదు అమ్మమ్మ కాలంలో చేసినట్లు ఉప్పేసి ఎగరబెట్టేసి బాగా మగ్గిచ్చేసి జాడీకేసి పెట్టేస్తే కూడా, ఉప్పు నూనె వేసి మగ్గిచ్చి జాడీకేసి పెడితే కూడా ఇంకా ఎప్పుడైనా వాడుకునేలాగా పికిల్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఏముంది, చింతాకు పికిల్ కూడా, చింతకాయ పికిల్, చింతకాయ కాదు కానీ ఎట్లయినా చేసుకోవచ్చు. మనకి హెల్దీ ఫుడ్ ఆర్గానిక్గా పండించుకున్నది బొజ్జలోకి వెళ్ళాలి అంతే, అది కాన్సెప్ట్. ఇంకా ఎలా చేసుకుంటున్నాం అనేది మీ టాలెంట్ అనుకోండి. ఇంకా చూడండి ఫ్రెష్గా ఎంత వస్తుందో. ఒక్క చింతాకు గురించే ఇంతసేపు బోర్ కొట్టించాలనా అనుకోవచ్చు. చాలా టైం అయిపోయింది కదా ఒక్క హార్వెస్ట్కి. ఇంకా టకటక చేసేసి చూపిస్తాను మీకు. ఇంకా చాలా ఉంది, మొత్తం చూపిస్తే చింతాకే వీడియో మొత్తం అయిపోద్ది.
చూడండి ఎంత వచ్చిందో చింతాకు, ఇంత చింతాకు కదా, చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయన్నమాట ఇందులో. సో అందరూ పెంచుకుంటారని అనుకుంటున్నాను. నేను చెప్పింది ఏదైనా అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో అడగచ్చు. ఇక ఇంకా చాలా హార్వెస్ట్ ఉంది, బట్ వీడియో పెద్దగా అయిపోతుంది అనేసి ఈ రోజుకి చింతాకు వీడియో మాత్రమే పెడుతున్నా. ఇంకా ఏడు అడుగులు పెరిగిన గోంగూర ఉంది, ఎర్ర గోంగూర హార్వెస్ట్ చేసేది ఉంది, ఇది రెడ్ కాడ గోంగూర కూడా గుబురు గుబురుంది. ఇంకా సర్ప్రైజ్ ఏమంటే ఒక కొత్త రకం ఆకుకూర, మీరు మోస్ట్లీ తొంభై పర్సెంట్ నా సబ్స్క్రైబర్స్ చూసి ఉండరు. అది నేను రేపు కోయబోతున్నాను. అది ఆకుకూర వండుకునేది అనమాట. అది ఏంటి అనేది రేపటి వీడియోలో తెలుస్తుంది. సో తెలుసుకోవటానికి అది మళ్ళీ ఎలా ఉండేది కూడా చూపిస్తాను నేను. వీడియో మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. Bye.